గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంతమంది అడిగారు గురువు గురించి, గురువు అంటే ఎలా ఉంటాడు, గురు శిష్యుల సంబంధం అంటే ఏంటి, సద్గురు ఏ విధంగా ఉంటాడు, సద్గురువుకి ఎంతవరకు శిష్యుణ్ణి ఉద్ధరించడానికి అధికారం ఉంటుంది, ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎంతో కొంత తెలుసుకుంటే చాలామంది కొంతమంది గురువులు కాకముందుకే గురువులు వేషాలు వేసుకొని మాటల గారెడితోటి కొంతమందికి శిష్యులను మబ్బు పెట్టి వాడుకొని వాళ్ళు ముందు పోకుండా వెనుక పోకుండా వాళ్ళను ఒక భ్రమలో పెట్టేసేసి వాళ్ళు గురువులుగా రాణిస్తున్నటువంటి కొంతమంది గురువులుగా కాకముందుకి, అంటే గురువులు అర్హత లేకుండానే గురువులుగా చలమనే అయ్యేటువంటి వాళ్ళకి గురించి కొంచెం అది విచారణ చేద్దాము. తర్వాత శిష్యులు ఏ విధంగా ఉండాలి అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుంటే కొంతమంది హుషారైపోయి ఆ ప్రాబ్లంలో పడకుండా ఉంటారని, హుషారుగా ఉంటారని ఈ వీడియో చేయటం జరుగుతుంది. మనం ఏదైనా కానీ శాస్త్రయుక్తంగానే మహానుభావులు అనుభవించినటువంటి స్థితి లక్షణాలు, గతంలో మహానుభావుల గురువులు వాళ్ళు ఏ విధంగా మనకు శిష్యరేఖాన్ని చేశారు, వాళ్ళు శిష్యులు కూడా ఏ విధంగా తరించారు, ఈ డిస్కషన్ చేసుకుందాం మనం. ఇప్పుడు సరైన సద్గురులు మహానుభావులు చాలా అరుదుగా ఉంటారు. భగవద్గీతలో చెప్పిన ప్రకారంగా కోటికో నూటికో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి చూస్తుంటే ఫాస్ట్గా గురువులు కొన్ని అధ్యయనం చేసి శాస్త్ర జ్ఞానాన్ని తెలుసుకొని చదువుకొని నోటికి నేర్చుకొని సాంఖ్యము తారకము అమనస్కమని, అంటే సృష్టి ఎలా ఉద్భవించింది, ఎలా 96 తత్వాలైనవి, 25 తత్వాలతో ఎలా కూడుకొని ఉంది, ఇవన్నీ నోటికి నేర్చుకొని ఇలా చెబుతున్నారు. అంటే శాస్త్రవాసన వేరు, జ్ఞానం వేరు. అది అనుభూతికి వచ్చినప్పుడు స్వయంగా అనుభవించాలి. అది చాలామందికి సాధ్యపడటం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచ వ్యామోహం చాలా ఎంత ఈజీ కాదు, పోయినట్టే పోతుంది, అలా పట్టుకొని ఉంటుంది. ఈ భవబంధాలన్నీ కూడా అనిత్యమైనటువంటివి, కానీ అవి శాశ్వతంగా మనకు ఆ బంధం చాలా గట్టిగా ఉంది కాబట్టి వదలలేకపోతున్నారు. అది వదలలేక ఈ మాటల గారెడితోటి మబ్బు పెట్టుకొని గురువుల కొంతమంది అలా శిష్యులు చేసుకుంటూ వాళ్ళను, పాపం శిష్యులు అమాయకులు ఉంటారు కాబట్టి వాళ్ళు బలి అయిపోతున్నారు కొంతమంది. దాని గురించి మనం డిస్కషన్ చేస్తున్నాం.
ఇప్పుడు మహాత్ములు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఎంతో చక్కగా మనకు చెప్పి ఉన్నారు. ఎంతోమంది ఇప్పుడు మనం గురువుల గురించి విచారం చేస్తాం. గురువుకు ఉన్నటువంటి పవర్ ఏంటంటే, గురువు అనంతుడు కాబట్టి పరమాత్మ స్వరూపం, పరమాత్మ తెలుసుకొని అనంతనాభుడు అయ్యిండు. అతని దగ్గర గురువుకు ఉన్నటువంటి కెపాసిటీ ఏంటంటే, సరైన సద్గురు, ఇక్కడ వేషాలు వేసుకున్న వాళ్ళు కాదు, లోపట స్వయంగా తయారైపోయి స్వయం ప్రకాశకుడై తనలో తాను నుండి సద్గురుని సత్యాన్ని ఎల్లవేళలా దర్శించేటువంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నా. వాళ్ళకి ఏం కెపాసిటీ ఉంటుంది. ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల గారు కానీ, రాఘవేంద్ర కానీ, ఇలాంటి చాలామంది బుద్ధుడు కానీ, ఇలాంటి వాళ్ళకు ఏ కెపాసిటీ ఉంటుందని. వాళ్ళు సిద్ధపురుషులు అయినరు కనుక వాళ్ళు ఎక్కడ పోయినా ఆ పాదం మోపితే చాలు, కొంత మనకు కర్మలు, ప్రపంచంలో ఉన్నటువంటి కర్మలు కూడా దగ్ధమైపోయి వాళ్ళ నోటి నుండి ఏది ఉచ్చారణ వచ్చినా అది జరుగుతూ ఉంటుంది ప్రపంచంలో. కొడుకులు లేదా అయిపోతారు పో అంటే అయిపోతారు. ఎందుకంటే సిద్ధులైపోయారు, వాక్కు పరిశుద్ధమైపోయింది కనుక ఆ వాక్కే వాళ్ళు అనటమే అక్కడ జరగటం జరుగుతుంది. గురువులకు ఆ కెపాసిటీ ఉంటుంది, అందరికి కాదు, సద్గురువులకు మాత్రము ఈ కెపాసిటీ ఉంటుంది. అది చాలా అరుదుగా ఉంటారు. 99% ఉండరు, 1% మాత్రమే ఉంటారు. అందుకే భగవద్గీతలో మనకు కోటికో నోటికో అంటారు. అంటే గురువుని స్థూలంగా కూడా దర్శిస్తే ఎంతో మనకు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళకు ఎంతో ప్రేమభావము, మనకు ఉన్నటువంటి కర్మలు కూడా ఎంతో కొంత తగ్గుతూ వస్తుంది. ప్రపంచంలో గురువులు అలాంటి సద్గురువులు రాఘవేంద్ర లాంటి వాళ్ళు కానీ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర లాంటి వాళ్ళు కానీ, ఇంకా చాలామంది శ్రీకృష్ణ భగవంతుడు లాంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు వాళ్ళు ఏది తదాస్తు అంటే అది అయిపోతుంది ప్రపంచంలో. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ప్రపంచాన్ని జ్ఞానం కావాలంటే శిష్యునికి బంధం ఏంటంటే ప్రపంచాన్ని మీరిపోయి పరమాత్మను తెలుసుకోవాలి, గురువులాగా కావాలి. గురువు గొలుసు వెనుక గురువు తానవునయ్యా అన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ప్రపంచము వ్యాహము దాటి, ప్రపంచం బంధాలు దాటి, ప్రపంచంలో ఏదంటే అది గురువు ఇవ్వగలుగుతాడు. అంత శక్తిపరుడు గురువు అంటే సామాన్యుడు కాదు. గురువు బంధం అంటే చాలా గొప్ప స్వయం ప్రకాశకుడు, స్వయం భగవంతునితో సమానుడై ఉన్నాడు. అలా ఆ గురువు శిష్యునికి సరైన మార్గాన్ని ఇవ్వగలుగుతారు. కొంతమంది ఏంటంటే గురువులు కొంతమంది గురువులు అంటే గురువు కాకముందుకే వేషాలు వేసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఏముంది మా చేతిలో సర్వం ఉంది, హస్తమస్త సమయోగం ఎవరో అక్కడ రామకృష్ణ పరమహంస చేయలేదా వివేకానందునికి, అది గాఢ వైరాగ్యం రాలేదా అని చెప్తూ ఉంటారు. అవి వాస్తవమే. కానీ రామకృష్ణ పరమహంస ఒక వివేకానందునికి హస్తమస్త సమయోగం చేశాడు. మరి ఎంతోమంది శిష్యులు ఉన్నారు, వేల మంది శిష్యులు ఉన్నారు, వాళ్ళందరికీ ఎందుకు వేయలేదు? అక్కడ ఏంటంటే ఆయన పూర్వజన్మ సుకృతము ఆయన పూర్తిగా రెండుకొని ఉంది, అది దబాంచి ఉంది జ్ఞానం కనుక హస్తమస్త సంయోగం వల్ల, ఈయన ఒక పవర్ వల్ల, అమ్మవారి శక్తి వల్ల ఆ దాగి ఉన్నటువంటిది గాఢ వైరాగ్యము పొంగి పొరిలిపోయింది అన్నట్టు. అంతేగాని ఈయన రామకృష్ణ పరమహంస సపరేట్ అయింది, అతన్ని గాఢ వైరాగ్యం ఏం కల్పించలేదు. ఆ ఉన్నదాన్ని క్లియరెన్స్ చేసి అతనికి పూర్వజన్మలో ఉన్నటువంటిది అది అందింది అన్నట్టు, కనెక్షన్ ఇవ్వటం జరిగింది. మరి ఆయన గాఢ వైరాగ్యం వచ్చి ఇంకా లగ్గం కూడా ఒక ఆమెను ప్రేమిస్తే కూడా అతను లగ్గం చేసుకోలేదు. బ్రహ్మచారిగా ఉండి నిరంతరము ధ్యానపరుడైపోయి ఆ అమ్మ శక్తి తనలో ప్రవేశించింది కాబట్టి ఇంకా అతను ఎప్పుడు తహత లోపట ముముక్షత్వము పెరిగి ఎప్పుడు ఇంకా ఆయన ఒకటే కోరేవాడు, నాకు ఏది అవసరం లేదు, నాకు గాఢ వైరాగ్యం కావాలి, ఎప్పుడు సమాధి స్థితి కావాలని కోరేవాడు వివేకానందుడు. మరి అంత స్థితి లక్షణాలు ఎవరికి ఉన్నాయి? అలాంటి శిష్యులు వివేకానందునికి ఉన్నటువంటి ముముక్షత్వం ఎవరికైనా ఉంటే వాళ్ళు డెఫినెట్గా ముందుకు వెళ్తారు జ్ఞానంలో. అట్లా మనకేంటంటే ఎవరో మహాత్ములు ఎక్కడనో జరిగింది తీసుకొని వచ్చి వీళ్ళు చాలామంది వాళ్ళు వాడుకోవటం జరుగుతుంది. అందుకని మనం జాగ్రత్త ఉండాలి. ఈ రోజుల్లో ఉన్నారు జ్ఞానవంతులు ఉన్నారు, కానీ వాళ్ళు మామూలుగా ఉన్నారు, వాళ్ళు మాటల గారెడు ఉండదు. వాళ్ళ దగ్గరకు వస్తే కానీ వాళ్ళు పరీక్షించి వాళ్ళు చెప్పరు, మౌనంగా వహిస్తారు అన్నట్టు సరైనటువంటి జ్ఞానవంతులు. ఈ రోజులలో ఏంటంటే అట్రాక్షన్ ఉంది, పెద్ద ఆశ్రమం ఉంది, 100 మందులు 1000 మంది శిష్యులు ఉన్నారంటే పెద్ద గురువుగా భావిస్తున్నారు. కానీ ఆ 100 మంది శిష్యులు 1000 మంది శిష్యులు ఉన్నటువంటి గురువు కూడా చాలామందికి నిద్ర పట్టడం లేదు. వాళ్ళు ఎందుకంటే లోపట జయించలేదు అన్నట్టు. ఆ శత్రువుల్ని, కామ క్రోధాలని జయించాలి. అంతర్గా ఏదైతే శబ్దస్పర్శ రూప రసగంధాలు ఉన్నాయో, మానసికంగా బుద్ధి, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ అంతఃకరణాలు, ఇవన్నీ సమస్తము జయించి చిత్తప్రజ్ఞ లక్ష్యమైనప్పుడే సిద్ధపురుషుడు అవుతున్నట్టు. ఎప్పుడైతే సిద్ధపురుషుడు అవుతుండో అప్పుడు జ్ఞానం మనకు మెల్లమెల్లగా అందుతుంది. ఎప్పుడైతే జ్ఞానం అందిందో గాఢ వైరాగ్యం ఏర్పడుతుంది. వైరాగ్యం ఏర్పడ్డదో అప్పుడు స్వయం ప్రకాశకుడు అవుతుంది. ఆ స్వయం ప్రకాశకుడే ఈ గురుమూర్తి అన్నట్టు. ఇంత కథ ఉంది కనుక మనము ఈ శిష్యులుగా తొందరపడకుండా భగవద్గీత ప్రకారము మహానుభావులు చెప్పినటువంటి వాణి ప్రకారం మనం టాలీ చేస్తూ పోవాలి. ఈ గురువుగారు చెప్తున్నారు, కొంతమంది ఏంటంటే ఆశజనితంగా మేము వారం రోజులకే 10 రోజులకే మేము ఆత్మసాక్షాత్కారం చేపిస్తాము, మా చేతిలో ఉంది, అది పెద్ద మాట ఏం కాదు, ఆత్మ కన్నా ఇంకా ఆవల దాటి ఉంది, ఆ ఆత్మను అదొక ఇంకా పరిమితమే ఉన్నది, అదొక ఒక దాని మీద ఆధారపడి ఉంది, ఆత్మ కన్నా ఇంకా ఉన్నతమైనటువంటిది వేరే ఉంది, అదే అచల పరిపూర్ణమని కొంతమంది చెప్పడం జరుగుతుంది. అది మనము ఎక్కడ గీతలో మనకు ఇలాంటి సన్నివేశాలు చెప్పటలేదు. ఆత్మ అంటే అఖండంగా ఉంది, అది ఒక బాల్ లాగా ఉంది, అన్నీ ఆ బాల్లో పడిన చుక్కలు, చంద్రుడు, సమస్తం ప్రపంచం ఎన్ని లోకాలు ఉన్నాయి అన్నీ ఆ బాల్లోనే ఉన్నాయి అన్నట్టు. ఆ సమస్త మండలాలు కూడా ఆ ఆత్మలోనే ఉన్నాయి. ఆత్మ సూక్ష్మం కనుక అందరిలోనే ఉంది, కానీ అంటకుంటుంది. మన శరీరం లోపల మనకు ఆత్మ నుండి గుంజుకునే కెపాసిటీ పెట్టాడు కాబట్టి హృదయం నుండి అది ఆత్మ యొక్క సాయం గుంజుకుంటూ ఉంటుందే తప్ప మన లోపల సూక్ష్మంగా ఒక చోట కనెక్షన్ అయి లేదు. అది అంతటా కరెంట్ ఏ విధంగా అంతటా ఉండి బల్బ్ పెడితేనే ఏ విధంగా వెలుతురు వస్తుందో అంతటా సూక్ష్మంగా ఉంది కాబట్టి గోడ లోపల ఉంది, గోడ బయట ఉంది అంతటా. అందుకే ఆదిశంకరాచార్యులు ఉపమానం చెప్పారు, చాలా సూక్ష్మంగా ఆలోచిస్తే కానీ ఆత్మ గురించి తెలియదు. ఇప్పుడు 10 కుండలు పెడితే 10 కుండలలో కూడా ఆకాశం కనపడుతుంటుంది. ఆకాశం అంటే ఖాళీ ప్లేస్, ఖాళీ ప్లేస్ కనబడుతుంటే కుండలు ఉండటం వల్ల 10 బ్రహ్మచేత 10 ఆకాశాలు ఉన్నట్టు కనపడుతున్నాయి. ఆ 10 కుండలు వల్ల కొడితే ఆకాశం ఒకటే ఉంటుంది. అంటే కుండలున్నా ఒకటే ఆకాశము, 10 కుండలున్నా ఒకటే ఆకాశం, కానీ కుండలు ఉండటం వల్ల 10గా కనపడుతుంది. అదేవిధంగా మనం అనేకమైనటువంటి మనుషులలో ఆత్మ ఉంది కాబట్టి అనేకం ఆత్మలు అని చెప్తున్నారు. నీ ఆత్మ, నీ ఆత్మ, నీ ఆత్మ అని చెప్తున్నారు బ్రహ్మచేత. వాస్తవానికి ఉన్నటువంటి ఆత్మ ఒకటే. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ పోతుంది అంటున్నారు. ఆత్మ పోతుంది అంటే ఆత్మ కాదు పోయేది, ఇందులోని జీవభావం ఏదైతే సూక్ష్మ శరీరం ఉన్నదో అది బయటకు వస్తుంది, అది చావదన్నట్టు సిమ్ములాగా అది బయటకు వచ్చి మన బాడీని చూస్తూ ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరంలో పాప పుణ్యాలు అన్నీ పీడై ఉంటాయి కనుక జన్మ కారణమవుతుంది అన్నట్టు. అది మళ్ళీ ఎక్కడ పోవాలనో అక్కడ అది వెళ్ళి మళ్ళీ జన్మ కారణం అవుతుంది. ఇప్పుడు మనం ధ్యానం చేయటం కేవలము మనకు ఉన్నటువంటి సూక్ష్మ శరీరం లోపల ఆ కోరికలు ఆ శేషమంతా కూడా వెళ్ళిపోవటానికి మనము ధ్యానం చేయటం జరుగుతుంది. అది సిద్ధి పొందిందంటే ఇంకా దానికి జనన మరణ చక్రం దాటిపోయి ఈ స్థూల శరీరం పడిపోయినా అది స్థిరంగా ఎప్పుడు ఇంకా చావకుండా పుట్టకుండా లక్షల లక్షల సంవత్సరాలు అది తను ఆనందంగా ఉంటూ లోక కళ్యాణం చేస్తూ ఇలవేల్పుగా మారుతూ ఉంది అన్నట్టు. అదేవిధంగా అందరూ కూడా చాలామంది మహానుభావులు రాఘవేంద్ర స్వామి 300 సంవత్సరాలైనా ఇంకా అక్కడ కొలువై ఉన్నారు. ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు 350-60 సంవత్సరాలైనా అక్కడ కొలువై ఉన్నారు. షిరిడి సాయిబాబా గారు 150 సంవత్సరాలైనా అక్కడ కొలువై ఉన్నారు. ఇట్లా చాలామంది అనేక అక్కడక్కడ మహానుభావులంతా కూడా వాళ్ళు ఇంకా చావకుండా పుట్టకుండా సూక్ష్మ శరీరంతో శరీరం లేకున్నా అక్కడ వాళ్ళకు సమాధి చేసిరు కాబట్టి, శరీరాన్ని సమాధి చేసిరు కాబట్టి అక్కడ కొలువై ఉన్నారు వాళ్ళు. అందుకని మనం కూడా ఇంకా ఆ విధంగా కావటానికే మనము శిష్యులమై గురువు దగ్గరికి పోయి మనము జన్మరాహిత్యం కావటానికి, జీవన్ముక్తి కావటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఆ గురువుల దగ్గర ఏంటంటే వాళ్ళు స్వయంగా అనుభవించి స్వయం ప్రకాశకులు అయ్యారు కనుక మనము గురువు చెప్పింది ప్రతిదీ విచారణ చేయకూడదు మనము. ఎందుకంటే మనకు మన స్థాయి అది కాదు. మనం ఆలోచించిన మన స్థాయి నుండి మనం ఆలోచిస్తాం తప్ప గురువుగారి స్థాయి చాలా ఫార్వర్డ్, పెద్ద క్లాస్ కాబట్టి వాళ్ళు అనుభవపూర్వకంగా ఉన్నారు కాబట్టి మనకు అర్థం కాకపోవచ్చు. చాలామంది నాకు అర్థం కాలేదండి, ఆయన చెప్పేది సరిగా లేదు అని నిర్ధారణ చేసుకున్నాం అనుకో, మనమే పప్పులో కాలేసినమాట, మనమే వెనకబడి ఉంటాం. కనుక గురువులు సరైన గురువును లెంకలాడి వాళ్ళు ఏది చెప్పినా తూచా తప్పకుండా పాటిస్తూ మనం ముందుకు వెళ్తుంటే మనకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఇది సీక్రెట్ ఆఫ్ సీక్రెట్ అన్నట్టు. ఇది బయట తోవ కాదు, ఇన్నర్ తోవ. గురు మార్గం అనేది బయట తోవ కానే కాదు. భజనలు ఇవన్నీ సంకీర్తనాలు ఇవన్నీ కూడా బయటకున్నటువంటి ఫలితాలే వస్తాయి. కానీ గురువు చెప్పినటువంటి మార్గం ఇన్నర్ అంతర్రాముడై ఉన్నాడు. అంతర్రాముని తెలుసుకోవాలంటే ఇన్నర్గా వెళ్ళాలి, బయట వెతికితే దొరికేది కాదు. కనుక మనము ఇన్నర్గా వెళ్ళాలంటే చిత్తప్రజ్ఞ లక్షణం కావాలి, సాధన చతుష్టయ సంపత్తి కూడా కలిగి ఉండాలి. శమము దమము ఇవన్నీ కూడా చాలా మనకు వాళ్ళు గీతా పతంజలిలో వాళ్ళ మహర్షి చెప్పి ఉన్నారు. శమం అంటే లోపట ఉన్నటువంటి ఏవైతే వికారాలు ఉన్నాయో అంతర్వాణిలాగా ఏది మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, అంతఃకరణములు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యములు, అరిషడ్ వర్గాలు, ఈశానేంద్రియాలు, వాసనేంద్రియాలు, విషయాలు, ఇలాంటి లోపల ఎన్నో మనకు తెలియనటువంటి వాసనలు ఉన్నాయి. ఈ వాసనలు ఎవరైతే కంట్రోల్ చేస్తారో ఆ లోపట నిగ్రహ శక్తి వచ్చిందో అన్నిటిపైన అప్పుడు శమము వచ్చినట్టు. శమం అంటే ఒక కెపాసిటీ మన లోపల అలజడ లేకుండా ప్రశాంతంగా ఉండటానికి మనకు అలవాటైందన్నమాట. అదే దమం అంటారు. దమం అంటే ఇంకా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ స్థితి లక్షణాలైనా ఏం జరిగినా ఒకే విధంగా ఉంటాడు. అంటే లోపట ఇంద్రియాలు, బయట ఇంద్రియాలు, కంటికి కనపడేటి చెవులు, కంటికి కనపడేటి ఏ సమస్తము ఏది విన్నా కానీ ఒకే విధంగా ఉంటున్నాడు. లోపట బయట ఉంటే శమము దమము వచ్చినట్టు, ఆయన కెపాసిటీలో గ్రిప్లో వచ్చినట్టు. ఇంకా శ్రద్ధ, తితిక్ష ఇవన్నీ కూడా ఇంకా సూక్ష్మంగా సూక్ష్మంగా పోతూ పోతూ ఒక దశకు వచ్చినప్పుడు ఇంకా సిద్ధపురుషుడు అవుతాడు. ఇంకా అన్ని అలజడలు ఏవైతే చేసినా అవన్నీ నీ గ్రిప్పులకు వచ్చి అలజడ లేకుండా అవి నిర్వీర్యమైనప్పుడు నువ్వు మారుతూ ఉంది అన్నట్టు. మనం ముఖం కడుక్కుంటే ఏ విధంగా నీట్గా అవుతుందో అది నీ మనసులో మాలిన్యాన్ని కడుగుతూ ఉండాలి, చిలుకుతూ ఉండాలి, చిలుకుతూ ఉండాలి. ఇది నిరంతరం చిలకాలి. ఇక్కడ వేమన గారు కూడా అదే చెప్తారు. పట్టుబట్టియో రేయి పగలునొకటిగాను పట్టు పట్టినవాడు పరమయోగి, పట్టు పట్టకయున్న పరమాత్మ చిక్కున విశ్వదాభిరామ వినురవేమా. అంటే పట్టు ఎట్లా పట్టాలంటే, పట్టు బట్టియో రేయి పగలు నొకటిగాను పట్టు పట్టినవాడు పరమయోగి, పట్టు పట్టకయున్న పరమాత్మ చిక్కున విశ్వదాభిరామ వినుర. ఎలాంటి పట్టు పట్టాలంటే పరమాత్మ కావాలనుకున్న వాళ్ళు నిరంతరం రాత్రి పగలు తేడా తెలియకూడదు. ఇది సోమవారమా, ఇది ఆదివారమా, ఇది అసలు ఏది అసలు తెలియటం లేదు, నాకే తెలియటం లేదు అసలు వాస్తవానికి. ఇది రేపు ఏ రోజు ఏ డేట్ కూడా తెలియటం లేదు. ఎందుకంటే ఒకే ఆలోచన ఒకే దానిపైన ఉండటం వల్ల నిరంతరము చాలా మార్పు జరుగుతూ ఉంది, ఆ జరుగుతూ ఉంది. అలా ఎవడైతే పట్టుపట్టిండో నిరంతరం ఇంకా నువ్వు లేనిది నేను ఉండలేదని ముముక్షత్వంగా ఎవరైతే నిరంతరం దాంట్లో రమిస్తూ ఉంటారో వాళ్ళకు ఎప్పుడో ఒకరోజు పరమాత్మ సాక్షాత్కారం అవుతుంది. సాక్షాత్కారం అంటే తనకు తాను వీక్షిస్తాడు. వీక్షించడం అంటే నువ్వు వేరుగా వీక్షించడు, రూపమేమి లేదు, నిరాకారాన్ని. కానీ అనుభవపూర్వకంగా నువ్వు మేల్కొలోనే వస్తావు. చాలామంది ఏం చెప్తారంటే ఆ బుద్ధి ఉండకూడదు, మనసు ఉండకూడదు, ఇంకా ఏం తెలియకుండా అయింది అక్కడ, అది పర్ఫెక్ట్ అని చెప్తున్నా. అది నమ్మకూడదు. స్వప్నము జ్ఞానం కాదు, సుషుప్తి జ్ఞానం కాదు. ఇవన్నీ కూడా మనకు తెలియనటువంటి మనసు బుద్ధి లేనటువంటి స్థితి సుషుప్తి అన్నట్టు. ఇక్కడ మహాత్ములు ఎందుకంటే గాఢ నిద్రలాగా ఉండాలి, సుషుప్తిలాగా ఉండాలి అని ఎందుకు చెప్తున్నారంటే నువ్వు మేల్కలో ఆ విధంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు మేల్కొన్నావు అంటే మనసు ఉంది, కానీ మనసులో కదలికలు లేవు, ఉరుకులాటలు లేవు, మనసులో సిద్ధంగా ఉంది, పరిసిద్ధంగా ఉంది, కదలకుండా ఉంది, నిశ్చలంగా ఉంది, ఆనందమయంగా ఉంది. ఎప్పుడైతే నువ్వు కదలిక లేకుండా అయిందో అది ఉన్నతమైనటువంటి స్థితి లక్షణాలు. నువ్వు చూస్తున్నావు, ఎంతసేపు చూస్తుంది తెలియటం లేదు, ఆనందంగా ఉంది, లోటుపాటు అసలు తెలియటం లేదు. అది చిత్తప్రజ్ఞ లక్షణము. ఆ లక్షణము ఎప్పుడైతే నిన్ను నువ్వు చూస్తున్నావో రూపమేమి ఉండదు, కానీ క్లియర్గా క్లారిటీగా 100%గా దాన్ని నువ్వు అనుభవించవచ్చు, చూడవచ్చు. దేని ద్వారా చూస్తున్నావు అంటే నీ మనసుకు మనోనేత్రాలు ఉదయిస్తాయి, అంటే దానికి ఆ కెపాసిటీ వస్తుంది, లేదా జ్ఞాననేత్రాలు అంటారు దాన్ని. అంటే అది సపరేట్గా నీ లోపల ఉత్పత్తి కావాలి. చాలామందికి ఉత్పత్తి కాదు, ఎందుకంటే అంతవరకు ఓరు, అంత మంట పెట్టలేరు. ఇప్పుడు బంగారం కూడా మలినమైనటువంటి బంగారాన్ని కుటంలో వేసి కాల్స్తే అది నీళ్ళలాగా ద్రవంలాగా మారి ఆ మలినమంతా దూరమై కాల్చి కుటం వేస్తే బంగారము 24 క్యారెక్టర్స్ బంగారము 24 క్యారెక్టర్ అయినట్టు మన జీవితం స్వచ్ఛందంగా అవుతుంది. మన మనసు కడగబడుతుంది అన్నట్టు. ఎప్పుడైతే మనసు కడగబడ్డదో సిద్ధి అవుతుంది. ఎప్పుడైతే సిద్ధి అవుతుందో దానికి ఒక పవర్ వస్తుంది. ఆ పవర్ వల్లనే మనం ఎవరో మనము క్లియర్గా తెలుసుకోవటం జరుగుతుంది. ఇలా గురు శిష్యుల బంధం ఎలా ఉందంటే గురువుగారు మనకు ఆడిస్తూ ఉండాలి. గురువుగారు ఎప్పుడు మనల్ని నిఘా పెడుతూ ఆ శిష్యుణ్ణి మార్చే ప్రయత్నం చేయాలి. శిష్యుడు గురువుని అనుసరిస్తూ ఉండాలి. గురువుగారు ఏం చేస్తున్నారు, గురువుగారు ఏం చెప్తున్నారు, ఏం సైగ చేస్తున్నారు, ఆ అడుగుజాడల్లో నిరంతరము శిష్యుడు ఉండాలి. గురువు ఏమో ఎప్పుడు శిష్యుణ్ణి డెవలప్ చేయాలనే ఆలోచనతో ఉండాలి. ఇలా గురువు శిష్యుల సంబంధం ఈ విధంగా ఉండదు, చాలా పవిత్రమైనది ప్రపంచంలో. కనుక మనము ఆ గురు శిష్యుల బంధం కూడా లాగా మనం ఉంటే, అది జ్ఞానం కావాలనుకుంటే, లేదా మేము అవసరం లేదయ్యా, మేము చక్కగా మా భార్య పిల్లలు, మా బంధాలు, మా సంసారము, మేము చక్కగా ఉండాలి, మా పిల్లలు డెవలప్ కావాలి, ఆ ఉద్యోగాలు కావాలి అనుకుంటే ఇంత అవసరం లేదు. ఆ రోజు పొద్దున పూజ చేసుకొని స్నానం చేసి ఏదో జపము, రామని జపమా ఏదో నామ జపమా చేసుకొని, అవసరం పడితే గుళ్ళు గోపురాలకు పోయి ప్రశాంతంగా అక్కడ కూకొని, దాని తర్వాత ఇంకా కొంచెం సన్మార్గంలో సత్యంగా సద్గ్రంథ పఠన చేస్తూ, మ్యాక్సిమంగా సత్యం మాట్లాడే ప్రయత్నం చేస్తూ, ఒకరికొకరిని అర్థం చేసుకొని, సంసారము ఒకరు ఏమన్నా కానీ, భార్య ఏమన్నా కానీ భర్త కొంచెం తగ్గి ఉండటం, తర్వాత భర్త ఏమన్నా భార్య తగ్గి ఉండటం, ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాన్ని సరిపెట్టుకొని పోతుంటే చాలా పుణ్యము మనకు చేకూరుతుంది. ఆ పుణ్య విశేషమే స్వర్గానికి పోవటం జరుగుతుంది. కనుక అదొక మార్గమైంది. అలా ఉన్నవాళ్ళు ఆ విధంగా చేసుకోవచ్చు. ఇది అన్నిటికన్నా గొప్పది, అన్నిటికన్నా విలువైనటువంటిది, ఇది అందరూ ఆచరించలేనటువంటిది మోక్ష మార్గం. ఇందులో అందరు రారు. ఇది ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది అన్నట్టు. మోక్ష మార్గం ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. ఆ పుణ్య మార్గం చాలా కిటకిటలాడుతూ ఉంటుంది. ఇంకా అసత్యమైన మార్గం అంటే ఇంకా అలజడితో కూడుకొని ఉంటుంది. కనుక మనకు ఎవరికి ఏ మార్గం కావాలనో పెంచుకొని ఇందులో వస్తే మాత్రం కంపల్సరీ కాలవాల్సిందే. ఇప్పుడు నాకు మొన్న ఏం జరిగింది, గతంలో 10 రోజుల కింద నేను ఒంటరిగానే ఉంటాను, ఇక్కడ బాగా ధ్యానం చేస్తున్నా కాబట్టి నాకు మొన్న ఏదో ఊపిరి ఆగిపోయినట్టు, అంటే ఈ గుండెలో ఇట్లా పట్టి వదిలినట్టు, ఏదో రాత్రిపూట బాగా ఎనర్జీ ఏదో ఇట్లా పైకి వచ్చినట్టు అయింది. రాత్రిపూట పంట కూడా ఇట్లా ఇట్లా దబ్ దబ్ నొప్పి ఏం లేదు కానీ ఏదో పట్టినట్టు అలా ఎక్కువ హెవీ రేంజ్తో వచ్చింది అన్నట్టు. ఇంకా నాకు పల్స్ రేట్ కూడా చాలా మట్టుకు తగ్గిపోయి నీరసం వచ్చేసేసింది, చెమటలు రావటము, నొప్పి గిట్ట ఏం లేదు. ఇంకా అలా పండుకుంటే కూడా అలా ఊగుతుంది ఇట్లా వైబ్రేషన్, ఏదో మనము హృదయం ఇచ్చుకొని పువ్వు ఇచ్చుకుంటే ఏ విధంగా అలా పైకి వస్తుందో అలా వస్తుంది అన్నట్టు, హెవీగా వచ్చింది అన్నట్టు. నాకు కొంచెం సామాన్యంగా నేను భయపడను, కానీ ఒంటరిగా ఉన్నాను కనుక ఏదైనా రాగల హార్ట్ అటాక్ వచ్చిందా ఏమి తెలియలేదు కదా. మా భార్య పిల్లలంతా కూడా అక్కడ హైదరాబాద్లో ఉంటారు, 100 కిలోమీటర్ దూరంలో ఉంటారు కనుక నేను ఆలోచన వచ్చింది. అలానే మొండిగా ఉన్నాను. ఒక గంట 2 గంటలు ఆ విధంగా ఉండి మళ్ళా తక్కువైంది. తక్కువైన తర్వాత పొద్దున కూడా కొంచెం గుండె ఇట్లా పట్టినట్టు ఉంది, మామూలుగా శ్వాస కూడా అంత ఫ్రీగా ఆడటం లేదన్నట్టు, ఏది కొలెస్ట్రాలా గ్యాసా ప్రాబ్లం వచ్చినట్టుంది. తర్వాత మా భార్యకు ఫోన్ చేస్తే ఇట్లా ఉందంటే సరే రమ్మని సిగ్నల్ ఇచ్చారు. నా రూమ్ అక్కడ నాది సపరేట్గానే ఉంటుంది అక్కడ హైదరాబాద్లో కూడా. సరే బండి మీద పోయినా, బండి మీద పోయినాక సగంలోనే క్లియరెన్స్ అయ్యి మళ్ళీ ప్రశాంతంగా ఆనందంతో ఉన్నాను. ఇంటికి పోయిన తర్వాత కూడా బాగానే ఉంది, మంచిగానే ఉంది. మళ్ళీ సాయంత్రం మళ్ళా అదే విధంగా వస్తుంది అన్నట్టు. అది ఏదో లోపల బాగా జ్ఞానం అనేది అంత ఈజీ కాదు. ప్రతిసారి కూడా ఏదో ఒక వైబ్రేషన్ చేస్తూ నీకు లేయర్ లేయర్ కింద వస్తుంది అన్నట్టు. ఒక్కోసారి వచ్చినప్పుడు తేజస్సు పెరుగుతుంది, ముఖంలో క్లియర్గా కనపడుతుంది అద్దంలో మనకు, మొత్తం బూడిద పూసినట్టు ఉంటుంది అన్నట్టు, ఒక తేజస్సు మేకప్ వేసినట్టు ఉంటుంది అన్నట్టు. మనం అది గమనించాలి. ఓహో మనకు సంతోషమైనటువంటి వార్తే కానీ కొంత అలా వచ్చినప్పుడు భయం అవుతుంది. నాగస్వరాలు ఊదినప్పుడు పాము ఎట్లా ఆడుతుందో అట్లా మన సూక్ష్మ శరీరము అలా ఊగి ఊగి ఆ ఎనర్జీ వచ్చినప్పుడు కొంచెం తట్టుకోదు, మళ్ళీ సర్దుబాటు అవుతుంది. ఇది నాకు అలవాటే, చాలా సంవత్సరాలు ఉంది, చాలాసార్లు రావటం జరిగింది. కనుక ఇది కూడా కొంచెం హెవీ స్టేజ్లో వచ్చింది కనుక మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయమే. కానీ మనం దాన్ని ఆలోచిస్తుంటే ఇప్పుడు కూడా ఒక్కోసారి అలా ప్రశాంతంగా, ఇప్పుడు అది ఏమవుతుంది, బాగా మత్తు వచ్చింది అన్నట్టు, తాగినట్టు నిష తూలుతుంది బాడీ అంతా కూడా. ఆ బాడీ లాస్ట్కు ఆ సుఖమయంగా కనపడుతుంది ఆ శరీరం వల్ల. ఇంకా ఫిల్టర్ అవుతూ ఉంది, ఫిల్టర్ అవుతూ ఉంది. ఇప్పుడు చాలా మట్టుకు ఫిల్టర్ అయింది. కొంతమంది నాకు ఇంకా ఒక్కోసారి హెవీ రావటం వల్ల మొన్న హాస్పిటల్కి పోయి కొలెస్ట్రాల్ చెక్ చేయించుకున్నాను అన్నట్టు. కొలెస్ట్రాల్లో కూడా ఇంకా అది గుండెకు ఎంత ఉండాలనో అది ఇంకా తక్కువనే ఉంది పాయింట్స్. అసలు గుండెకు సంబంధించిన విషయమే లేదు అక్కడ. ఇంకా 8 పాయింట్స్ తక్కువనే ఉంది అన్నట్టు. దానికి ఇంకా విటమిన్స్ అవి తింటే సరిపోతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే మాత్రం నార్మల్గానే ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ గుండెకు సంబంధించింది లేదు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అలా కనపడుతూ ఉంది అన్నట్టు. ఏదేమైనా కానీ జ్ఞానం కావాలంటే జ్ఞానవంతులకు చెప్తున్నా, ఏదేమైనా రెడీగా ఉండాలి, ప్రజెంట్గా ఉండాలి. ఏదైనా అలా అలలాగా వస్తుంది, అలజడ చేసుకొని వెళ్ళిపోతుంది, మళ్ళా నార్మల్గా వస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా భయపడే అవసరం లేదు. భయం విడిచినప్పుడే బ్రహ్మముని అంటారు అన్నాడు. ఇలాంటి అలజడలు మహానుభావులు ఇవన్నీ ఎన్నెన్నో అనుభవించారు కనుక వాళ్ళు మామూలు వాళ్ళు వస్తే ఎందుకునైనా పో రామకృష్ణ అనుకోపో, నీకు అదే మంచిది అంటారు. ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు పట్టుదలతో చేయలేరు, వాళ్ళు బంధాలని విడవలేరు, ఏది జరిగినా కింద మీద అవుతారు కనుక ఎందుకు నాన్న హ్యాపీగా ఉండిపో అందరితోటి అంటారు వాళ్ళు. ఎందుకంటే ఇది అందరితోటి అయ్యే పని కాదు, కోటికో నూటికో అని కృష్ణ పరమాత్ముడు చెప్పిండు కనుక ఇది మోక్షం కావాలనుకుంటే ఈ విధంగా ఖచ్చితంగా చేయవలసిందే. లేదా పుణ్యం కావాలనుకుంటే చక్కగా భార్య పిల్లలతోటి సంసారం చేసుకుంటూ హ్యాపీగా గుళ్ళు గోపురాలు పోయి పూజలు పునస్కారాలు దానాలు ధర్మాలు సత్యంగా మాట్లాడుతుంటే చాలు, మీకు పుణ్యం చేకూరుతుంది. ఆ పుణ్య విశేషం స్వర్గానికి పోవటం జరుగుతుంది. కనుక మీరు ఎంచుకోండి, మీరు పుణ్యం కావాలన్నా లేకపోతే మోక్షం కావాలన్నా, ఎవరికి అర్హత ఉన్న వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేయండి. నేను కొంతవరకు గీత చదివాను, నాకు కూడా ఆత్మసాక్షాత్కారం అయింది కనుక అది ఫుల్ఫిల్గా ఇంకా అందులో నుండి పూర్తిగా ఇంకా ధ్యానం చేయకపోయినా ఆనందమయుడై ఉండాలనే భావంతో ఇంకా పూర్ణంగా అందులోనే పెడుతున్నాను. కనుక మనకు మీకేమన్నా డౌట్స్ ఉన్నా ఆత్మ ఏది భగవద్గీతలో మీకేమన్నా డౌట్స్ ఉన్నా అది రాసుకొని నాకు తెలిసిన విషయం నేను అనుభవించిన నా స్థితి నుండి నేను ఎంతో కొంత చెప్పే కెపాసిటీ ఉన్నవాడిని కాబట్టి మీరు ఫోన్ చేసి నన్ను అడగవచ్చు. కొంతవరకు నేను క్లారిటీ చెప్పగలుగుతాను నా స్థాయి నుండి. ఇంకా భగవద్గీతనే కాక జ్ఞానం గురించి కానీ, ఇంకా ఏ విధంగా ధ్యానం చేయాలి అంటే నాకు తెలిసినటువంటి, నాకు అనుభవం దగ్గర దగ్గర 30 సంవత్సరాల అనుభవం ఉంది కనుక ఎంతో కొంత మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది ఏదేదో చెప్తున్నారు కనుక ఏది సత్యమో ఏది అసత్యమో తెలియలేకపోతుంది ప్రజలకు. కనుక సరైనటువంటి సద్భావనలు ఉన్న వాళ్ళని, సరైన గురువులని అనుసరించి మీరు సరైన మార్గంలో ఉంటారని ఆలోచిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.